కడుపు మండిపోతుంది అని అన్నారు కదా దానికి ఆయన వచ్చే లోపు గ్లాస్ మజ్జిగి తాగింది కడుపు చల్ల పడిపోతుంది ఈ ఆయుర్వేద సలహాలే నాకు వెంటనే వాడి రమ్మని చెప్పు షూర్ అంక ఈ రోజు సూర్య వాళ్ళ ఇంట్లో కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వారి పని ఏమైందండి ముందు అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేదా ఎప్పుడు లేదు ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు వాడి ఎంత భోజనం రాలేదు వాడి మీద ఎందుకు తీసుకుంటారు వాడంటే మీ ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది మాట్లాడు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు అసలు ఏమైంది ముందు చెప్తా ఏంటండి గోంగూర ఏంటి ఈ రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు ఎంత కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం నింగుతున్నా అంటావేంటి ఆర్గ్యుమెంట్ ఆపు పడుకోవడానికి వద్దమ్మా నాకు తినాలనిపించట్లేదు ఎందుకు కనిపిస్తుంది అరగంటలోపు రెండు సార్లు ఫోన్ చేయాలంటే ఎవరికైనా కష్టమే ఏంటండి పిచ్చి పిచ్చికి మాట్లాడతారు ఏమైంది మీకు చిన్న చెప్పనా మధ్యలో ఆపి ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు చేశారు కాల్స్ ఉంటుంది చూడు ఓ ఎస్ మిస్ అయిందా మిస్ దగ్గరే మీ ఫోన్ ఉందా జస్ట్ చూసావా అయోధ్య రావుడు మా మామయ్యారు చెప్పిన అంకుల్ కాదండి నేను సూర్యని ఏంటి విషయం నా సెల్ ఫోన్ ఇవ్వకుండా వెళ్ళిపోయారంటే ఏంటి అని మీ ఉద్దేశం మీకు మీరే మర్చిపోయి నేను ఇవ్వలేదంటారా నేను కావాలని ఇవ్వలేదంటారా కాచే తవ్వనివ్వలేదంటారా చషా నా ఉద్దేశం అండి కదండి నా సెల్ మీ దగ్గర ఉండిపోయింది కదా ఓనీ ఓ హెల్ప్ చేస్తారా హెన్కా అవునండి నేను ఒక అడ్రస్ చెప్తాను ఆ సెల్ అక్కడ తీసుకొచ్చి ఇచ్చారంటే ఏంటి నేను నా మీద మీ ఒపీనియన్ ఆ రోజు నా చేతికి పెళ్లి చేయాలి రమ్మన్నారు నేను మీ లవర్ అయినట్టు ఆ పని చేయి ఈ పని చెయ్యి నా చేతి చాలా పనులు చేయించారు సరే పోలేని అను ఇప్పుడు నేనేదో మీ పెళ్ళమైనట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి కమాండ్ చేస్తున్నారండి అయ్యి బాబోయ్ మీరు మరి ఎంత స్పీడ్ గా అర్థం చేసుకుంటే అలాండి పోనీ మీ అడ్రస్ చెప్పండి నేను అక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేరు రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు నీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ ఎలా రాబట్టుకోవాలో ఎలా పట్టుకోవాలో కూడా తెలుసుకోవాలి హలో హలో మిమ్మల్ని పట్టుకోవడం నాకు చాలా ఈజీ పట్టుకుంటా పట్టుకుంటా మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోవాలో చూసావాడితే సరదా నేనెందుకుంటాను పట్టుకుంటా ఏంటమ్మా అలా చూస్తున్నారు ఇప్పటి వరకు నువ్వు చాలా మంచివాడివి బుద్ధిమంతుడివి అనుకున్నాను మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్యరాముడివేరా నా అనమాటలు నమ్మొద్దమ్మా ఎలా నమ్మకుండా ఉంటాను రా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాకో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను ఫోన్ అవ్వటం కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావు కాళ్ళే పట్టుకుంటావు ఆ పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బావా నీకి హాత్ పిలిచా మన చందు గారి శుభ్రం టోటల్ ఫెయిల్యూర్ అట మనిషిమేనా అమ్మా వదిలేదు ఫోన్ మేనేజ్ తెలుసా నీకు ఫోన్ ఎవరు ఏంటో తెలుసుకోకుండా దావా శోభనం క్యాన్సల్ అని గేదెలా కరుస్తావేంటా సారీ సారీ మేడం మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో పెట్టే ఫోను ఓరు నాయన పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి రాంగ్ నెంబర్ యాక్సిడెంట్ ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి నైన్ ఎయిట్ ఫోర్ ఒరే బావా మీకు హార్ట్ ఉంది తెలుసా మన చందుగారి చూడడం టోటల్ ఫెయిల్యూర్ మీకు ఈ విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాంగమల్లో కాపు లాగింది రే బక్రా మళ్ళీ ఆ పిల్ల తగిలిందిరా నువ్వు సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికి చేసావు నో నో నేను నెంబర్ కరెక్ట్ గా కొట్టాను ఈ బొంద నువ్వు ఏ నెంబర్ కొట్టినా ముందు హలో అన్నాలరా బావా ఇంట్లో బద్మాష్ ఇది మా బావ నెంబర్ ఎవరు నీకు బావా మీ అత్త కొడుక నీ చెల్లికి మొగుడా ఏమండి నాకు అత్త లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు గుడ్డ ఎలా వచ్చింది అంతా చెల్లి లేకుండా బావ ఎలా వస్తాడా ఏమండి నా ఫ్రెండ్ అండి నేను సరదాగా ఆయన బావా అని పిలుస్తుంటాను బావా అని పిలు కానీ బర్రెల ఆరోకు ఏమండి ఫోన్ చేస్తే చాలా లైన్ లోకి వచ్చి లైన్ గా బూతులు తిరుగుతున్నాయండి అసలు మా బావ ఫోన్ నెంబర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అసలు ఎవరు నీ బయోడేటా ఏంటి బయోడేటా నీకెందుకు రా బేట నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే ఈ రోజు నుంచి నీ చెల్లిదన్నయ్యా చిల్ల ఎవరి ఆకాశాన్ని చెల్లి బేటా అంటుంది బర్రె అంటుంది బద్మాష్ అంటుంది చివర్లో అన్నయ్య అంది ఈ సెల్ ఫోన్ లో చిత్తార్తే ఎవరెక్కడ ఉంటున్నారు అర్ధం కావట్లేదు అమ్ము ఇంతకి బాగా ఉన్నాడు ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్కి పంపించాడు ఎంత రిస్క్ అనే చేద్దాం కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం బారే బావ డౌట్లు ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం రా నువ్వు అదే మాట నేను నీకు కదా అదే కదా గా పాయింట్ లోకి రారా నీ సెల్ ఇదిగో కొత్త ఫోన్ లో మార్నింగ్ అవును కొత్త ఫోనే నెంబర్ నోట్ చేసుకుంటావా ఓహో పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయింది అన్నమాట అసలు ఏమైందిరా నీకు ఈ సెండ్ చేయింతే నీక పాత్రి ఫోన్ చేచ్చా ఎవరు అప్పటితో త్రీ ఫోన్ తీసింది ఫోన్ తీసిందా ఎదురుగా ఉంటే చెప్పు తీసేది అప్పటికే ఫోన్ లో తుప్పు రెగ్ కొట్టిందనుకో ఒక ఆడపిల్ల చేత అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం లో బాధపడుతున్నావా ఫోన్ లో బండ ముందు తింటే బాధపడరా అయినా అమ్మ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా ఎందుకు అవ్వలేదు ఇదేమన్నా రైల్వే రిజర్వేషన్ వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి నాకు కన్ఫర్మ్ అయింది ఎలా తెలుసు ఫోన్ చేసి ఇది నా భావ నెంబర్ కదా అన్నాను దాకా ఇది నీ భావ నెంబర్ ఈ రోజు నుంచి నీ జల్ నెంబర్ అనుకోవాలి అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదా నాకున్న రాజు ప్రకారం కన్ఫర్మ్ అయినట్టే బావా మరి అయితే ఈ మాట చెప్పు కూడా తప్పించుకు తిరుగుతున్నాయి రా తప్పించుకు తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే అది మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తల

ఎక్కడుందో ఏం చేస్తుందో దానికోసం అంత ఆలోచించేందుకు ఫోన్ కొట్టు అంతేంటవా కొట్టు చెప్తా ఎవరు ఈ మధ్యలో సిట్టి ఫోను ఇంకెవరు నా హీరో హలో ఎవరు ఎలా ఉన్నారు నాకేంటి ఫెంటాస్టిక్ ఉన్నాను కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి ఏంటండి ఏమో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి ఏదైనా సినిమా చూస్తున్నారా బాగా క్యాచ్ చేశారే ఏ సినిమా అబ్బా చెప్తే వచ్చేద్దానా ఓ నీ క్లూ ఎవరు చాలు సినిమాలో హీరో పేరు పవన్ కుమార్డు కానీ పరమిన్ శవిడ అంటే శంటర్ ఎంపీస్ చూడ యెస్ బ్రెయిన్ దాని పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది ఎందుకు ఎందుకనేది ఇప్పటివరకు దొరకను దొరకను అన్నారు ఇప్పుడు రెండో పట్టేస్తున్నాను ఇన్ పాసిబల్ ఇట్స్ పాజిబుల్ అచీవ్ నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమైంది నా హీరో కూడా ఇదే థియేటర్ లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా చూడొద్దామా అమ్మ ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వెరీ సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వస్తే ఈజీ దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా సుందరా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన ఔట్ ఏరియాలో కవర్ చేయమని అర్థం బాగా చెప్తా జలపట్టుకొంరా సీటు సీటు ఒత్తుకుదాం పద చెప్తా సిస్టర్ సిస్టం కన్సిస్టెంట్ చెప్పేయ్ గాడ బాపు గొం అలా ఉంటది ఎమ్మై కడరా అయ్యో మళ్ళీ నే నా పని ప్రణేష్ నువ్వు వర్రేంటవా సి నా బాటిస్ట్ ఇది కాదు సిస్టర్ బావ సితు అయ్యో ఏయ్ సిస్టర్ అలా ఊడి ఉండదు అనుకోలేదు

అందమైన అమ్మాయి కనబడింది అనుకో బావా ఆయన ఒక కూర్ చేస్తా నువ్వు వచ్చి సెలెక్ట్ చేద్దావు కానీ గుడ్ ఐడియా రాటెల్ ఆంటీ పెద్ద ఆంటీ దీన్ని చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్ దగ్గర నిలబెట్టారు ఏంటి భయ కొట్టి చూపులేనా ఏమైనా బుకింగ్ లు ఉన్నాయా హలో నాకోసం పెద్దవాళ్ళు వేసినట్టున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారో చూస్తాను ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను నీకంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు నీకు తోకగా ఒక బేస్ట్ ఫెలో ని చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారుగా వెళ్ళి బాగా అడగండి వాడి చంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను What?

సారీ మేడం మీరా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఫోన్ చేయగాని హలో అనాలి అని మళ్ళీ పొరపాటు జరిగింది మేడం సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్ లో సూర్య చెప్పి మీకు ఫోన్ చేశానండి సూర్య పొజిషన్ ఏమంటే దానికి యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్ చెప్పాడు మేడం యాక్సిడెంట్ నేను విన్న నిజమో కాదు కన్ఫర్మ్ చేసుకున్నాను ఫోన్ చేస్తున్నానండి యాక్సిడెంట్ ఎక్కడ ఉంది ఎక్కడైనా తెలియదండి లాజరస్ హాస్పిటల్ లో జాయిన్ చేశారని తెలిసింది ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి తప్పైంది పెట్టండి ప్లీజ్ तो लास्टिस ने సూర్య అనే పేరు మీద సూర్య కేసు రిషబ్ చోడ అడిగిన సూర్య ప్రేమ జస్ట్ నీట్ ఈ పని ఇంతకు ముందే చేసి ఉంటే నువ్వు వస్తావా రావో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తావని తెలుసు పొరపాట్లు కొట్టారు కదండి లేదు కరెక్ట్ గానే కొట్టాను లాగా మీరు డ్రామాలు ఆడుతున్నారని నైన్టీ నైన్ పర్సెంట్ నాకు తెలుసు కానీ ఆ ఒక్క పర్సెంట్ నిజం కాకూడదని కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను ఇదిగోండి మిస్ దీనికోసం ఇంత కష్టపడింది ఇక నుంచి ఈ సెల్లు మీదే మధ్యలో మీరనేది అబ్బాయి చక్కగా ఉంటాడు చదువుకున్నవాడు మంచి పొజిషన్లో ఉన్నాడు పైగా మనకి బంధువు చిన్నప్పటి నుంచి అతనికి తెలుసు కాబట్టి ఈ సంబంధం ఫిక్స్ చేశాను ఫిక్స్ అడిగి చేసుకునే కుటుంబంలో నువ్వు పుట్టలేదు అడిగి చేసే తండ్రి నేను కాదు నిజమే చూడమా నువ్వు పుట్టినప్పటి నుంచి నీకేం కావాలో నడకుండానే ఆలోచించి అన్ని చేశాను నీ చదువు ఉద్యోగం అన్ని నా నిర్ణయం ప్రకారం సవ్యంగా జరిగిపోయాయి నీకు ఏ క్షణంలో ఏం కావాలో తెలిసిన వాణ్ణి నీకు ఎలాంటి భర్త కావాలో నాకు తెలీదా మీ మాట నేను ఇప్పుడు కాదని అనలేదు అనను కూడా ఈ పెళ్లి కూడా కాదనే దాన్నిలోకి రాకముందైతే నేను ఒక ప్రేమించాను అతని తప్ప వేరే చేసుకోలేను అంటే వయసుతో పాటు సొంతంగా నిర్ణయం తీసుకునే ధైర్యం కూడా పెరిగిపోయిందన్నమాట నాకు నచ్చిన వ్యక్తిని నాకు ఇచ్చి నేను వాళ్ళకి మాటిచ్చాను అప్పుడు నీ మనసులో నేను నా అభిప్రాయం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదా ఈ మాటలు మనసులో జీవితాన్ని నిలబెట్టావు నేను చెప్పిన సంబంధం నువ్వు చేసుకుని తీరాలి దయచేసి నన్ను బలవంతం చేయొద్దు ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఆలోచించే నా కూతురు ఎదిరించి మాట్లాడుతుంటే బలవంతం చేయక ఏం చేయమంటావో చెప్పు మిమ్మల్ని ఎదిరించే పొరపాటు నేను ఎప్పుడు చేయలేను దయచేసి నన్ను అర్థం చేసుకోండి ఓ పంచే రాత్రంతా ఆలోచించి పొద్దునే నీ నిర్ణయం చెప్పు రాత్రంతా ఆలోచించిన కాలం మారిపోతుంది కానీ మనసు మారిపోదు కదా నాన్న కాలం మారుతూ మనిషినే మార్చొచ్చు కదమ్మా రెస్ట్ తీసుకో పొద్దునే కలుద్దాం తీసుకోండి అమ్మా ఏంటి వెంట పంతులు గారి చేయి చెప్తాను ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు రాత్రంతా ఆలోచించుకున్నావు కదా ఏం నిర్ణయం తీసుకున్నావు ఒక రాత్రిలో నిర్ణయం మార్చుకోవడానికి నేనేం తప్పు చేయలేదు నాన్నా జోర్ సార్ ఒక ప్రశ్నికి సమాధానం ఒకటే ఉంటుంది కానీ మరో సమాధానం ఉండదు కదా నాన్నా తండ్రి కాదు ఒక టీచర్కి చెప్పాల్సిన పద్ధతిలో సమాధానం చెప్పావు నా నిర్ణయం కూడా విను నీకు తల్లి చెల్లి తమ్ముడు ఈ నాన్న కావాలి అనుకుంటే నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని అత్తవారింటి కాపురానికి వెళ్ళు కాదు నీకు నచ్చిన వాడిని చేసుకుని నువ్వు కాపురం చేయాలి అనుకుంటే నా మాటకి నా నిర్ణయానికి కట్టుబడి నన్ను గౌరవించేదే నా కూతురు నా మాట కాదని ఎప్పుడైతే సొంత నిర్ణయాలు తీసుకుందో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది చాలా సంతోషంగా ఉంది అన్నా ఏ తల్లిదండ్రులైనా ఎక్కడ టార్గెట్ చేశారు మీరు ఇక్కడ అక్కడే టార్గెట్ చేశారు నిన్నాడి కలిసి బతికినా అమ్మా నాన్న చెల్లి తమ్ముడు విడిపోకూడదని ఒక్క క్షణం మీరు పొరపాటుగా ఆలోచించి మీరు చెప్పిన వాడిని పెళ్లి చేసుకున్నాను జీవితాంతం నేను బాధపడాలి లేదు ఈ క్షణమే సరైన నిర్ణయం తీసుకుని నాకు నచ్చిన వాణ్ణి చేసుకుంటే ఏ నాటికైనా మిమ్మల్ని ఒప్పిస్తాను మళ్ళీ మీతో కలిసిపోతాను ఈ నమ్మకం నాది కాదు నీ రక్తానిది ఆ రక్తంతో పాటు పంచిన నీ ప్రేమది చంపేస్తావు నా గొంతులో ప్రాణం ఉన్నంత కాలం నువ్వు అనుకున్నట్టు జరగదు నేను మారను మారతారు కాలం మారుస్తుంది నీ నమ్మకం నీది నా నమ్మకం నాదే నువ్వు వెళ్ళచ్చు పంతులు గారు నా పెద్ద కూతురు చచ్చిపోయింది పెండం పెట్టించండి ఏంటి దివ్య ఇలా కన్నీలతో మన లైఫ్ స్టార్ట్ చేయటం ఏమైనా బాగుంటుందా మా ఇంట్లో మా వాళ్ళ సమక్షంలో జరగాల్సిన సాంప్రదాయం ఎవరు లేకపోవడంతో చాలా బాధగా ఉంది ఏంటి అలా మాట్లాడుతున్నావు మా అమ్మా నాన్న ఉన్నారుగా చచ్చా అత్తమ్మ వాళ్ళ గురించి కాదండి మా వాళ్ళు కూడా మనతో ఉంటే ఇంకా సంతోషంగా ఉండేది చూడు దివ్య నీకు ఎంత నమ్మకం ఉందో నాకు తెలియదు కానీ ఏనాటికైనా నీ వాళ్ళు మంతో కలిసిపోతారని నాకు బాగా నమ్మకంగా ఉంది నేను చెప్పడం జరుగుతుంది తప్పకుండా జరుగుతుంది దీని గురించి ఇంకేమ ఆలోచించుకోలే హ్యాపీనెస్ తీసుకోండి ఓకే చని అయితే తన అబ్సెట్ చేశాను అనుకుంటున్నారు అసలు మీ ఏమనుకుంటున్నారు నేనేం అనుకోవట్లేదే ఏమనుకోవట్లేదా ఇది మన ప్రశ్న కాదనలేదే నేను ఈ కార్నర్లో మీరు ఆ కార్నర్లో పడుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు ఇక్కడ ఎవరున్నారని అనుకోవడానికి మీరు అటు తిరిగి పడుకుంటే నేనే అనుకుంటాను ఇప్పుడు నన్ను ఏం నువ్వు అప్సెట్ లో ఉన్నావు కదా నేను అప్సెట్ లో ఉంటే మీరు కదా సెట్ చేయాలి సెట్ చేయాలా అవును ఎలా చేయాలి అయ్యో నా రాత మిమ్మల్ని ప్రేమించడానికి నేనే వెంటపడాలి పెళ్లి చేసుకోవడానికి నేనే స్టెప్ తీసుకోవాలి ఇప్పుడు కూడా నేనే రావయ్యా నిన్ను నీ బాబుని రెడీ చేయటం వల్ల కాదు నీ నాన్న నీ అమ్మ కోసం తాజ్మహల్ కట్టాడు ఇప్పటి వరకు చూపించకుండా దాచేశాడు ఇప్పుడు మనం వెళ్ళి చూడబోతున్నా వస్తున్నా